Welcome to S R seven T V News.
రాష్ట్రం ఇప్పటికే అప్పుల పాలైంది. రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే విధంగా ముందుకు వెళ్దాం, ప్రజాశాంతి పార్టీతో కలిసి అభివృద్ధి చేసుకుందామంటున్న కేఏ పాల్. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పగిడేరు గ్రామంలో print and electronic media K A Paul ని పలకరించగా వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం అప్పుల పాలైందని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కేఏ పాల్ ఏర్పాటు చేసిన ప్రజాశాంతి పార్టీతో కలిసి పంచాయతీ ఎన్నికల్లో పాల్గొనాలని, రాష్ట్రంలో ప్రతి గ్రామాన్ని అభివృద్ధి చేసుకునే పదంగా ముందుకు వెళ్దామని, కేసీఆర్ పాలనలో అప్పుల రాష్ట్రంగా మారిందని కేఏ పాల్ మీడియా ముఖంగా మాట్లాడారు. Reporting S R seven T V News Telangana state incharge.
మండలం కొత్తగూడెం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నుండి తెలంగాణ రాష్ట్రంలో జరగనున్న పన్నెండు వేల సర్పంచుల గ్రామాలకు ఎన్ని గ్రామాలకు వీలైతే అన్ని గ్రామాలకు ప్రయాణం చేస్తున్నాను. కారణం ఏమిటంటే అనేక మంది సర్పంచులు ఆత్మహత్యలు చేసుకున్నారు. అప్పులు చేసి ఇప్పుడున్న రాజకీయ నాయకులను నమ్మి అభివృద్ధి చేయలేక ఎంతో కుమిలిపోతున్నారు. మనం ఎవరికి వ్యతిరేకం కాదు. ఇప్పుడే తమ్ముడు రేవంత్ రెడ్డి గారికి మెసేజ్ పంపించా. ఏమని, తమ్ముడు నువ్వు ముఖ్యమంత్రి అయ్యి సంవత్సరం అయింది, సమిట్ పెడతానని సంవత్సరం అయింది, నిన్ను పెట్టకుంటే ఇబ్బందులు పెడుతున్నారు, నువ్వు నాతో కలు, అభివృద్ధి చేద్దాం. లేదంటే ఇంకా రాష్ట్రం ఇప్పుడు తమ్ముడు ముఖ్యమంత్రి అయి ఇంకో లక్ష కోట్ల అప్పు అయిపోయింది. కేసీఆర్ గారు బంగారు తెలంగాణ అని చెప్పి ఏడు లక్షల కోట్లు అప్పు అయిపోయింది. ఇప్పుడు ఎనిమిది లక్షల కోట్లు తెలంగాణ ప్రజలకు అప్పు. ఇంకా దేశం చేసిన అప్పు అయితే కుటుంబానికి ఐదు కోట్లు. సో అందరితో కలిసి పనిచేసి ప్రజాశాంతి పార్టీ తరపున ప్రతి గ్రామంలో ఇప్పుడున్న సర్పంచులు లేదా మాజీ సర్పంచులు, ఉప సర్పంచులు లేదా కొత్తగా సర్పంచ్గా పోటీ చేద్దాం. వంద రోజుల్లో అభివృద్ధి చేసే బాధ్యత నాది, మీ ఓటు మీకు వేసుకునే బాధ్యత మీది. ఇప్పుడు వరకు కులపాలన చూసాం. ఐదు శాతం ఉన్న రెడ్డిలు పన్నెండు మంది ముఖ్యమంత్రులు అయ్యారు. రెడ్లందరూ నా మిత్రులే. మూడు శాతం ఉన్నోళ్ళు ముగ్గురు ముఖ్యమంత్రులు అయ్యారు. ఒక శాతం ఉన్నోళ్ళు ఇద్దరు ముఖ్యమంత్రులు అయ్యారు. మరి మనం బీసీలో అరవై శాతం ఉన్నాం, దళితులు పదహారు శాతం ఉన్నాం. నేను దళితుల అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను. B C, S C, S T, Christian, Muslim మైనార్టీలు మనం తొంభై శాతం ఉన్నాం. మరి మనం ఒక్కరు కూడా ముఖ్యమంత్రి కాలేదే. అధికారం మనకి రావాలి అంటే సర్పంచులు విలేజ్లో ఉన్నవారు ఒక్కొక్కరు వంద మందికి వెయ్యి మందికి చెప్పి మీ ఓటు మీకు వేసుకోండి, వంద రోజుల్లో నేను అభివృద్ధి చేసి చూపిస్తా. డెబ్బై ఎనిమిది సంవత్సరాలు ఈ మూడు పార్టీలు మీరు చూశారు.
ఒక్క అవకాశం మీకు నేను ఇస్తున్నాను, మిమ్మల్ని మీరు గెలిపించుకోవడానికి. ప్రజాశాంతి పార్టీ మద్దతుతో మీరు పోటీ చేయండి, గెలండి, అభివృద్ధి చేసుకోండి. Thank you very much.
Sir, ప్రజా ఇప్పుడు ఈ వచ్చే పంచాయతీ ఎన్నికల్లో మీరు.